ప్రభు నందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 90వ కీర్తన 1-2 వచనాలు. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతముల పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగాయుగములు నీవే దేవుడవు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, 90వ కీర్తన దైవజనుడైన మోషే చేసిన ప్రార్థనగా చెప్పబడి ఉన్నది. మోషే దేవుని ఎడల గల ప్రేమను, లోతైన బంధుత్వమును వ్యక్తపరుస్తూ ఉన్నాడు. ప్రభువును కొనియాడుట, మనసు విప్పి మాటలాడుట మనము చూస్తూ ఉన్నాం. మోషే ఇజ్రాయేలీయుల నాయకుడు. వారిని దేవుని ఆజ్ఞ ప్రకారము ఐగుప్తు బానిసత్వము నుండి విడిపించి నడిపించినవాడు. వాగ్దానము చేయబడిన కనాను దేశము వైపు వారు ప్రయాణము చేయుచుండగా కాదేషు బర్నేయాను చోటికి వచ్చినప్పుడు అనేకులు వారి అవిధేయతను బట్టి వారు మరణించారు. హృదయ కాఠిన్యమును బట్టి, సనుగు కొనుటను బట్టి అనేకులు చనిపోయారు. 70-80 సంవత్సరముల వయసు గలవారు అరణ్యంలో మరణించినట్లుగా మనం చూడవచ్చు. అందును గూర్చే కీర్తనలు 90వ కీర్తన 10వ వచనములో, మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములు అగును, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే, అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదమని చెప్పుచూ ఉన్నాడు. మోషే ఇలాగు ప్రార్థించినందున దేవుని బిడ్డల వయస్సు 70 లేక 80 సంవత్సరముల వయసుతోనే సంపూర్ణ మగునని తలంచరాదు. మోషే తానే 120 సంవత్సరములు జీవించెను. యాకోబు ఫరో ఎదుట తాను 130 సంవత్సరములు జీవించినట్లు తెలియజేసెను. పాత నిబంధన పరిశుద్ధులందరూ 100 సంవత్సరములు పైగా జీవించారు. అయితే పాపము చేయుట వలన అనేకుల ఆయుష్కాలము తగ్గిపోవచ్చున్నది. కీర్తనలు 90వ కీర్తన 9వ వచనములో, నీ ఉగ్రతను భరించుతూనే మా దినములన్నీ గడుపుతుమి, నిట్టూర్పులు విడిచినట్టు మా జీవితకాలము జరుపుకొందుమని వాక్యము సెలవిస్తూ ఉన్నది. అరణ్యములో చనిపోయిన వారిని బట్టి మోషే ఇలాగూ పలికెను, మా జీవిత కాలమంతయు నిట్టూర్పు విడుచుటతో సమానముగా ఉన్నదని ఆవేదన చెందెను.
తమ జీవితకాలము కొద్ది దినములే అని గ్రహించెను. ప్రియులారా, నిజముగా భూమి మీద మన జీవితము కొద్దిపాటిదే. అదే సమయమున మనము రక్షణ పొంది క్రీస్తు రాకడ కొరకు సిద్ధపడిన ఎడల మన జీవితకాలము నిత్య ఆనందముగా ఉండును. నిత్యత్వంలో కూడా ప్రభుతో కూడా మనము ఆనందించెదము. శాశ్వతుడగు దేవుని మీకు నివాస స్థలముగా ఎన్నుకొనుడి. శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద ఉండును. కనుక ప్రియులారా, ఈ దేవుడు సదాకాలం మనకు తోడై ఉండి దేవుడుగా ఉన్నాడు. మరణం వరకు ఆయన మనలను నడిపించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.